Hi friends, welcome to chittisruchulu. ఈరోజు నేను చేసే రెసిపీ sheerkurma అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం పాయసం అలా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు sheerkurma తయారు చేసుకున్న విధానము, కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక బౌల్ తీసుకొని 10 pista పప్పులు వేసుకున్నా, అలాగే ఒక 10 బాదం పప్పులు, ఒక 5 ఎండు ఖర్జూరము, అలాగే ఒక 10 జీడిపప్పు వేసుకున్నాను. వీటిని మనము నైట్ అంతా సోక్ చేసి పెట్టుకోవాలి యాక్చువల్గా. కానీ నేను మనకి తొందరగా కావాలంటే ఒక 4 అవర్స్ ముందు హాట్ వాటర్ వేసి సోక్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే హాట్ వాటర్ వేసి సోక్ చేసి పెట్టుకున్నాను. వీడియోలో మీరు చూస్తున్నారు కదా. అలా సోక్ చేసి పెట్టుకున్నాక అన్నీ తీసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. వాటిపైన పొట్టంతా తీసేసి జీడిపప్పు, బాదం పప్పు, pista పప్పు అన్నీ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవి సైడ్ని పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మనకి హీట్ అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ chironji వేసుకోవాలి. chironji ఈ విధంగా వేసుకొని మొత్తము మనము కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనకి seviya షీర్ కుర్మాకి ఈ విధంగా సన్నగా పొడవుగా ఉన్న seviya మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటవి. వాటిని మాత్రమే యూజ్ చేయాలి. అప్పుడు మనకి sheerkurma అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయినవి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి సైడ్ని తీసుకొని పెట్టుకోవాలి. అదే కడాయిలో 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను. మనకి మిల్క్ అనేది ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత దీన్ని మిక్స్ చేసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ sugar యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత 5 table spoons condensed milk add చేసుకుంటున్నానండి. Condensed milk వేసుకోవడం వల్ల మనకి sheerkurma అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే దీన్ని స్కిప్ చేసి sugar అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక నాకు sugar కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మరో టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ seviya ఫ్రై చేసి సైడ్ని పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. seviya తొందరగా కుక్ అవుతుంది కాబట్టి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక చూడండి, మనకి sheerkurma అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన sheerkurma చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.